హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. ఇంకొక ట్రెండింగ్ కలెక్షన్ అండి, సాటిన్ శారీస్ విత్ వర్క్ బ్లౌజెస్లో అయితే వచ్చేసాయి. అన్నీ కూడా మీకు పేస్టల్ షేడ్స్లో అయితే వచ్చినాయండి. శారీస్ చాలా బాగున్నాయి. శారీస్ చాలా లైట్ వెయిట్, ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్లో ఉంటుందండి. సో నచ్చిన వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాము. So let's start the video.
So ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. కలర్ వచ్చేసి మనకి పేస్టల్ పిస్తా గ్రీన్ షేడ్లో అయితే వచ్చేసింది శారీ. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఇలాగా ప్లెయిన్ ఉంటుందండి. మనకి గ్లిటర్ షైన్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు షైన్ అవుతున్నట్టుంది. సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు, పళ్ళుకి వచ్చేసి ఇలాగ హెవీగా టాజిల్స్ అయితే ఇచ్చేస్తారు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ప్లెయిన్ అండి. దీనికి షైనింగ్ మాత్రం ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్లోనే ఇలా వస్తుందండి. వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెట్ పైన మీకు వర్క్ అనేది వచ్చేస్తుందండి. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్. హ్యాండ్స్ పార్ట్ వచ్చేసి హెవీగా డిజైన్ చేశారు. అండ్ రిమైనింగ్ బ్లౌజ్ అంతా కూడా ఇలాగ బుట్టీస్ అయితే ఇచ్చేస్తారండి. సో ఈ శారీ కనుక నచ్చినట్లయితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన డిస్ప్లే చేశారు. ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ట్రెండింగ్ కలెక్షన్ కదా, ఎంత హెవీ స్టాక్ ఉన్నా సరే మీకు టైంకి రావడం అంటే కష్టం. అంటే స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీస్టాక్ చేయడానికి టైం పడుతుంది కదా. సో నచ్చిన వాళ్ళు త్వరగా స్క్రీన్ షాట్స్ అయితే తీసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఇంకా సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి టోటల్గా. సో ఆ కలర్స్ కూడా చూపించేస్తాను చూడండి. చాలా సిల్కీగా అయితే ఉంది శారీ, మిస్ చేసుకోకండి. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. సో నెక్స్ట్ శారీ అండి, సెకండ్ శారీ. శారీ కలర్ వచ్చేసి మనకి గోల్డ్ షేడ్లో, అంటే కాపర్ గోల్డ్ షేడ్లో అయితే వచ్చిందండి. సో ఇలా అయితే వస్తుంది శారీ కలరు, మొత్తం అంతా ప్లెయినే. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది blouse. So price and WhatsApp number మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. చాలా బాగుంటాయి ఇవి, చాలా ట్రెండింగ్ అవుతున్న శారీస్, మిస్ చేసుకోకండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది ప్రెసెంట్ అయితే. బల్క్ క్వాంటిటీలో కూడా ఇంకా ఆర్డర్స్ వస్తే ఫుల్ స్టాక్ అయితే ప్లేస్ చేస్తామండి. సో ప్రజెంట్ అయితే లిమిటెడ్ క్వాంటిటీలో ఉంది కనుక త్వరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్, లైట్ ఆరెంజ్ షేడ్కి. సో బ్లౌజ్ కూడా ఇలాగ ఆరెంజ్లోనే వచ్చేస్తుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవి షైనీ కూడా ఉందండి శారీ ఫ్యాబ్రిక్, మీరు షైన్ అవుతున్నట్టయితే ఉంది. టాజిల్స్ కూడా హెవీగా బాగా ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే చెప్పక్కర్లేదండి, హెవీగా మనకి వర్క్ చేయించుకున్నట్టే వచ్చింది బ్లౌజ్. ఇప్పుడు మనకి ప్లెయిన్ శారీస్ వర్క్ అనేది బాగా ట్రెండ్ అవుతున్నాయి కనుక సో మిస్ చేసుకోకండి, ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వావ్, ఇది ఇంకొక Trending colour light pastel violet shade అండి. ఇదైతే మన దగ్గర ప్రజెంట్ ఫిఫ్టీ పీసెస్ వరకు స్టాక్ ఉంది. ఎందుకంటే వైలెట్ అన్నది ఏ క్యాటలాగ్లో వచ్చినా సరే ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. సో ఇది నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా ఫిఫ్టీ కన్నా ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే టూ డేస్ టైం ఇస్తే కనుక డిస్పాచెస్ అనేవి చేస్తాము. సో ఈ సారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ సారీ వచ్చేసి కాపర్ గోల్డ్ షేడ్ అండి, డిఫరెంట్ గోల్డ్ షేడ్. సో ఇలా అయితే సారీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్స్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి ఫ్యాబ్రిక్, మిస్ చేసుకోకండి. ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. లాస్ట్ కలర్ వచ్చేసి మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, light parrot green colour. So ఇది వచ్చేసి శారీ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఈ శారీ నచ్చినట్లయితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి అన్నీ కూడా. సో వన్ బై వన్ మీకు చూపించేస్తున్నాను కలర్స్. సో నచ్చినవి ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Thank you very much. Thank you.